నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం సిద్దింబర్ బజార్ మెహబూబ్ గంజ్ దగ్గర ఉన్నాము, శ్రీ jain tyres లో. అసలు కార్ కండిషన్ బట్టి టైర్స్ ఎలా మార్చాలి, వీల్ అలైన్మెంట్ అంటే ఏంటి, అండ్ వీళ్ళ దగ్గర ఎటువంటి టైర్స్ ఉన్నాయి, వాళ్ళ కాస్ట్ ఎలా ఉంది, ఇవన్నీ వివరించడానికి ప్రస్తుతం షాప్ ఓనర్ రాజేష్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడేద్దాం, వచ్చేసేయండి. నమస్తే అండి రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, బాగున్నా.
సార్? మేము చూసాము రకరకాల టైర్స్ కనిపిస్తున్నాయి మీ షాప్లో.
అవు మేడం,
అండ్ వీల్ అలైన్మెంట్ అంటే ఏంటి, అసలు కార్ కనుక షెడ్కి వచ్చినట్లయితే, గరాజ్కి వచ్చినట్లయితే ఏమేం చేస్తారు, ఇవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ షాప్ గురించి చెప్తారా?
వచ్చేసాను మేడం. నమస్తే సార్, నా పేరు రాజేష్ జైన్ అండి. నేను ఇక్కడ మన షాప్ అండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిద్దింబర్ బజార్ దగ్గర మన షాప్ అండి, శ్రీ jain tyres. ఇక్కడ మనది హోల్సేల్ రిటైల్ మొత్తం సార్. మనది ఎక్కువ పని హోల్సేల్ మొత్తం. ఇక్కడ కార్ కార్ టైర్లు, లారీ టైర్లు, జేసీబీ టైర్లు, బైక్ టైర్లు అన్నీ దొరుకుతాయి మన దగ్గర. బ్రాండ్ ఏమో మిచిలిన్, యకోమా, Pirelli, CEAT, M R F, J K, Apollo, all varieties ఉంటాయి మన దగ్గర. మన దగ్గర కార్ వచ్చిన తర్వాత టైర్లు plus fitting, wheel alignment, balancing, everything మొత్తం ఉంటుంది మన దగ్గర. ఒక వెహికల్ వచ్చిన తర్వాత దానికి సంబంధించింది టైర్ అయిన తర్వాత దానికి మన fitting, wheel alignment, balancing plus nitrogen అన్నీ ఉంటాయి మన దగ్గర అండి. మనకి చాలా old shop, twenty five years shop మన ఇది.
అండ్ ఇప్పుడు మనం చూసినట్లయితే రకరకాల కంపెనీస్ లో కార్స్ వచ్చేసాయి కదండి. సో అన్ని బ్రాండెడ్ కార్స్ కి సంబంధించి మీ దగ్గర సర్వీస్ ఉందా?
అవునండి, అన్నీ ఉన్నాయి మేడం మన దగ్గర. మొత్తం చిన్న కార్ నుంచి పెద్ద కార్ దాకా మొత్తం ఉంటాయి మన దగ్గర. స్మాల్ టైర్ నుంచి బిగ్ టైర్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఒకవేళ కార్ మీ దగ్గరికి అంటే మీ షెడ్కి గెరాజ్కి వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చూస్తారు?
అవును మేడం. ఫస్ట్ టైర్స్ ఎంత దాంట్లో గ్రూప్ గ్రూపింగ్ ఉందా, దాంట్లో ఎంత టైర్లు వేయాలా, ఫోర్ టైర్స్ వేయాలా, త్రీ టైర్స్ వేయాలా, టూ టైర్స్ వేయాలా అది చూస్తాం. దాన్ని బట్టి మళ్ళీ రెండు టైర్లు వేస్తే ఫ్రంట్కి వేయాలా, దానికి అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయాలా, కస్టమర్కి సజెస్ట్ చేస్తాము.
ఓకే
ఇట్లా టైర్ వేయించిన తర్వాత అలైన్మెంట్ బ్యాలెన్స్ చెప్పేయాలా, టైర్ల లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఎవ్రీ ఫోర్ థౌసండ్కి వీల్ అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేపియాలా కస్టమర్ టైర్ వేసిన తర్వాత. దానికి ప్రతిసారి ఒక గాలి నింపాలా, ప్రతి నెల చెక్ చేపియాలా. దాంతో అది అది మెయింటైన్ చేస్తే వీల్ బ్యాలెన్సింగ్ గాలి మెయింటైన్ చేస్తే టైర్ లైఫ్ వచ్చే నలభై వేలు వచ్చే లైఫ్ ఎనభై వేలు వచ్చే లైఫ్ మీకు. టైర్ మెయిన్ టైర్కి మన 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 ఫుడ్ ఎట్లా ఉంది, ఆ టైర్ ఫుడ్ ఎయిర్ ఇంకా వీళ్ళని బ్యాలెన్సింగ్.
ఓకే ఆహా,
అది చెప్పకపోతే అది మీ టైర్ మీకు నలభై వేలు యాభై వేలు టైర్ మీకు అరిగిపోతాయి మీకు.
అంటే యాక్చువల్గా సార్ చెప్తున్నట్టు మన హ్యూమన్ బాడీకి ఫుడ్ ఎలాగ ఇంపార్టెంటో సో టైర్కి Tyre wheel alignment balancing important ఓకే.
టైర్కి వీల్ balancing చాలా important అది. ఇది చేపిస్తే మీరు టైర్ లైఫ్ మీకు ఎయిటీ టు నైంటీ థౌసండ్ వస్తుంది మీకు.
ఆహా,
అది చేపకుండా మీరు ఓన్లీ టైర్ వేయించుకుంటే టైర్ లైఫ్ మీకు ఫార్టీ ఫిఫ్టీ కన్నా ఎక్కువ రాదు, ఫిఫ్టీ థౌసండ్ కన్నా ఎక్కువ రాదు మీకు.
ఓకే, అంటే మనము ఇయర్స్ కన్నా కూడా కిలోమీటర్స్ వైజ్ లెక్క వేసుకోవాలంటారు.
అది అవు లెక్క వేసుకోవాలా మీరు అట్లా.
ఓకే, మనం ఎప్పుడైనా లాంగ్ వెళ్ళామనుకోండి, రైట్, సో లాంగ్ జర్నీ చేసాము, అప్పుడు ఒకసారి వచ్చి మనం చూపించుకుంటే మంచిది.
అవండి అవండి టూ థౌసండ్కి వీల్ అలైన్మెంట్ మీకు ఫ్రీ ఉంటుంది చెకప్ ఇక్కడ మీకు.
వీల్ ఆహా,
ఎవ్రీ ఫోర్ థౌసండ్కి చేపియాలా మీరు,
ఓకే, టూ థౌజండ్ వరకు అయితే మాత్రం మీ దగ్గర ఫ్రీ సర్వీసెస్ ఉంటాయి.
ఫ్రీ ఉంటుంది చెకప్ మీకు, ఫ్రీ ఉంటుంది మేడం మీకు.
ఓకే,
టైర్ తీసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఇక్కడ మీకు ఫ్రీ ఉంటుంది. వీల్ అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ మీకు ఛార్జ్ ఉంటుంది మేడం ఇక్కడ మీకు.
అండ్ మన టైర్స్ కూడా కదా సార్, చాలా బ్రాండ్స్ ఉంటాయి, రైట్?
అవును మేడం.
సో బ్రాండ్కి తగ్గట్టే కాస్ట్ ఉంటుందా? మినిమం ఎలా ఉంటుంది?
మేడం ఇట్లా బ్రిడ్జ్స్టోన్, మిచిలిన్, ఈ కాస్ట్లీ బ్రాండ్స్, యోకోమా, పిరేలి. మీడియం రేంజ్ అంటే మీకు ఎంఆర్ఎఫ్ ఉంటుంది, సియట్ ఉంటుంది, జేకే ఉంటుంది, అపోలో ఉంటుంది, ఇవి సేమ్ కేటగిరీలో వస్తాయి మీకు. మన దగ్గర ట్రాక్టర్ టైర్లు, జేసీబీ టైర్లు, ఓటీఆర్ టైర్లు అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే, సో ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు, అన్ని బ్రాండెడ్ టైర్స్ ఇక్కడ ఉన్నాయి కదండి.
మేము అవు మేడం, అవు మేడం.
ఓకే, జేకే టైర్స్ ఉంది, సియాట్ ఉంది, ఓకే, ఎంఆర్ఎఫ్ ఎంఆర్ఎఫ్ ఉంది.
సియట్ ఉంది, గుడియర్ ఉంది, అపోలో ఉంది, ఎంఆర్ఎఫ్ ఉంది, మిచిలిన్ ఉన్నాయి, పిరేలి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర.
సో అన్ని రకాల టైర్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అన్ని బ్రాండెడ్ కార్స్ కి కూడా వీళ్ళు సర్వీసెస్ అందిస్తారు. అంటే టూ థౌసండ్ కిలోమీటర్స్ వరకు అయితే మాత్రం మీరు ఫ్రీ సర్వీస్ కూడా ఉంటుంది.
అవును మేడం, ఫ్రీ ఉంటుంది మీకు.
అండ్ ఇంకా కాస్ట్ అంటారా, అది మీ బడ్జెట్ బట్టి మనం వేయించుకోవాలి,
ఆ కస్టమర్ ఇట్లా కస్టమర్ చాలా కస్టమర్ తక్కువ జేకే ఏమంటారు, సియట్ ఏమంటారు, చాలా కస్టమర్ మంచి లైఫ్ రావాలి బ్రిడ్జ్స్టోన్ ఏమంటారు, మిచిలిన్ ఏమంటారు, యోకోమా ఏమంటారు, కస్టమర్ బట్టి ఉంటుంది మేడం.
రైట్.
ఆ చాయిస్ ఉంటుంది అలాది ఉంటుంది అట్లా అట్లా మేడం అట్లా.
సో కార్ని బట్టి కస్టమర్ చాయిస్ ని బట్టి సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది, రైట్. సో మనం ఇప్పటి వరకు టైర్స్ మనం ఇక్కడ చూసాం, అన్ని బ్రాండెడ్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్కి ఏం కావాలనేది రాజేష్ గారు చెప్పారు. బట్ మనం వర్క్ షాప్కి వెళ్దాం. వర్క్ షాప్ లో అసలు ఆ కారు గెరాజ్కి వచ్చినప్పుడు, షెడ్కి వచ్చినప్పుడు ఆ వీల్ అలైన్మెంట్ ఎలా చేస్తారు, ఆ ప్రాసెసింగ్ ఎట్లా ఉంటుంది, ఎట్లా చెక్ చేస్తారు. ఇప్పుడంతా కంప్యూటరైజ్డ్ అయిపోయింది కాబట్టి అంతా మనకి కంప్యూటర్లోనే విత్ ప్రింట్ వచ్చేస్తుందని చెబుతున్నారు కాబట్టి సో మనం ఒకసారి ఆ షెడ్కి వెళ్ళిపోయి అసలు కార్ ఒకసారి వన్స్ ఎంటర్ అయిన తర్వాత చెకప్ ఎలా ఉంటుంది, దానికి నీడ్స్ ఏంటి, టైర్స్ ఎలా మార్చుతారు, అవన్నీ ప్రాక్టికల్ గా చూసేద్దాం.
అవును మేడం, అవును మేడం,
ఓకేనా? Thank you so much అండి రాజేష్ గారు.
right madam. నమస్తే నమస్తే.
మేము అక్కడ షెడ్కి వెళ్ళి అసలు కార్కి సంబంధించి టైర్ ఎలా అంటే
చూడండి మేడం, చూడండి, మీకు మీకు ఐడియా వస్తుంది మేడం దాన్ని కూడా.
రైట్ వీల్ అలైన్మెంట్ ఎట్లా ఇస్తారు, బ్యాలెన్సింగ్ అవన్నీ చెక్ చేస్తామండి.
వీల్ అలైన్మెంట్, వీల్ బ్యాలెన్సింగ్ చూడండి, చేయండి మేడం, చేయండి.
యా, Thank you.
నమస్తే.
కార్స్కి టైర్స్ ఫిట్ చేసినప్పుడు ఎలా చేస్తారు, ఎంత ఎయిర్ ఉండాలి, అండ్ దాని ఫిట్టింగ్ ఏ విధంగా ఉండాలి, అండ్ దాని ఫిట్టింగ్ బట్టి దాని స్పీడ్ కావచ్చు, లేకపోతే దాని కెపాసిటీ ఉండొచ్చు అని చెబుతూ ఉంటారు. ప్రస్తుతం మనం ఈ టైర్స్ వేసే గెరాజ్లో ఉన్నాము. వినోద్ కుమార్ వినోద్ కుమార్ గారు ఉన్నారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. నమస్తే అండి వినోద్ గారు. ఎస్, ఇక్కడ వర్క్ చూస్తున్నామండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏం చేస్తున్నారు?
నమస్తే మేడం. ఇప్పుడు కానీ టైర్ చేంజెస్ చేస్తున్నాం మేడం. ఇది
టైర్ చేంజెస్ కోసం కార్ వచ్చిందా?
కార్ వచ్చింది ఇప్పుడు.
ఓకే,
టైర్ ఫిట్టింగ్ అయింది అక్కడ, టైర్ వీల్ అరేంజ్మెంట్ అవుతుంది ఇక్కడ.
ఆహా,
టైర్ వీల్
సో ఇక్కడ ఏమవుతుందో ఒకసారి చూపిస్తారా వినోద్ గారు? ఇదేంటండి?
ఇది tyre changer madam.
Tyre changer.
Change
Okay, అంటే పాత టైర్ తీసేసి
తీసి ఈ కొత్తది మిషన్ మీద ఫిట్ అవుతుంది, ఫిట్ అవుతుంది.
మిషన్ మీద ఫిట్ అవుతుంది. సో ఎక్కడి నుంచి పెడతారు? సో ఈ మిషన్స్ వాడతారా?
ఇది ఇక్కడనే ఈ మిషన్ ఇక్కడ వాడతారు, ఇది ఇట్లా పెడతారండి. ఇది ఇది ఇది
ఆహా, ఒకసారి చూపిస్తారా? ఇది చూడండి ఎలాగ దీని ప్రాసెసింగ్ చూడండి. ఓకే, ఫస్ట్ ఇది ఎలా ఓపెన్ అవుతుందా?
ఇట్లా అయితే మళ్ళీ ఇది తిన్నాక నేను పెడతా. ఇక ఇది రే రేమ్ ఉంటే అవుతుంది ఇట్లా
ఓకే, ఆహాహా, ఓహో,
ఫిల్లింగ్ అయిపోతుంది. అలా వచ్చినాక ఫిల్లింగ్ అయి మళ్ళీ తీసేసి మళ్ళీ ఇట్లా పెట్టేస్తాం,
ఫిల్లింగ్ అయిపోతుంది. సో ఈ కార్కి సంబంధించిన టైర్స్ అన్ని ఇక్కడ ఫిల్లింగ్ చేస్తారు మీరు.
ఫిల్లింగ్ చేస్తాం.
ఓకే,
మళ్ళీ టైర్ క్రాస్ వీల్ క్రాస్ ఉంటే వీల్ అరేంజ్మెంట్ అనేది ఇక్కడ చేస్తాము.
రైట్, బ్యాలెన్సింగ్ ఇక్కడ చేస్తూ ఉంటారు.
ఇది బ్యాలెన్సింగ్. బండి హైబ్రిడ్ ఇట్లా అయితే ఇట్లా ఇట్లా వీల్ అరేంజ్మెంట్ ఇదే ఉన్నాయి అంటే ఎగ్జాంపుల్
సాధారణంగా మనం టైర్స్ ఏముందో చాలా సింపుల్ గా చేంజ్ చేసేస్తారు అనుకుంటాం, బట్ చాలా పెద్ద ప్రాసెస్ ఉంది.
ప్రాసెస్. ఇది పెట్టండి, ఇది పెట్టండి, లాగా అవుతుంది అలాగా జస్ట్ సింపుల్ జస్ట్.
ఓకే, ఇక్కడ పెడతారా? లగాదు.
ఇది కొద్దిగా క్రాస్ ఇట్లా ఉంటుంది కదా మేడం, ఇది స్ట్రైట్ అయితే ఇది మన బ్యాలెన్సింగ్ అని చెప్పి బతావు.
ఓకే, సో సమ్ టైమ్స్ మన కార్ టైర్స్ వచ్చేసి కాస్త బ్యాలెన్సింగ్ తప్పుతూ ఉంటాయి.
బ్యాలెన్స్ తప్పుతుంటే ఇది ఓ బతావునా,
ఓకే,
ఇది ఎంత మనకు తక్కువ ఉంది ఎక్కువ ఉంది ఇది బ్యాలెన్స్ పెట్టి ఇది చేసేది బతావు మారు.
ఓహో, సో ఇది చూసారా ఎంత చిన్న ఇన్స్ట్రుమెంట్ ఉండిందో. సో బ్యాలెన్సింగ్ ఎంత ఉంది, ఎంత ఉండాలి, ది ఇది చెప్తుంది, మిషన్ త్రూ చెక్ చేస్తుందంట.
ఆ మిషన్ మిషన్ ద్వారా చూపెడుతుంది, చూపెడుతుంది చూపెడుతుంది బతావు.
ఒకసారి మనం చూపిద్దామండి ఆడియన్స్ కి, ఒకసారి చూపించండి ఇది ఎట్లా పెడతారు. సో సమ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, అవన్నీ ఫిట్ చేసేస్తున్నారు. ఓకే, స్ట్రైట్ వచ్చేస్తుంది కదండి వినోద్ గారు?
ఇష్టం. ఇగో ఇక్కడ వస్తుంది మేడం గారు, ఇగో ఇక్కడ
ఓకే
దీన్ని చూసి ఎంత వెయిట్ మనకు తీసుకోవాలి అక్కడ
ఓకే, జనరల్ గా ఎంత వెయిట్ తీసుకోవాలండి?
అంటే ఇక్కడ చూపెడితే ఎంత మనకు బ్యాలెన్స్ క్రాస్ ఉందో దాన్ని బట్టి ఇక్కడ తక్కువ చిన్న బిట్ ఉంటుంది, ఆ బిట్ చూసి బ్యాలెన్సింగ్ చేస్తాం,
ఓకే, ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఇగో ఇట్లా ఎంత మనకు తక్కువ ఉన్నది
ఓకే, సో ఇంతకు ముందు మనం చూసాం కదా, చిన్న ఇన్స్ట్రుమెంట్ ని ఇక్కడ ఫిట్ చేశారు ఈ టైర్ కి ఫిట్ చేసి సమ్ ఇన్స్ట్రుమెంట్స్ దాన్ని టై చేసేసారు. అప్పుడు మనకి మిషన్ లో చెప్పేస్తుంది.
చెప్పేస్తుంది.
ఓకే, అండ్ ఇప్పుడు మనం చాలా పెద్ద టైర్ చూస్తున్నాం కదండి, చిన్న చిన్న టైర్స్ అంటే ఇది ఇది దేనికి యూజ్ చేస్తారు ఈ టైర్?
అవును, చిన్న చిన్న ఇప్పుడు ఇది కార్ది అమ్మ, ఇది పెద్ద కారు మారుతి కానీ ఓమ్ని కానీ ఇన్నోవా కానీ కాలేజ్ కానీ పర్సనల్ లారీస్ అంత పెద్ద ఇక్కడ కాదండి.
ఇది కార్ది, ఇన్నోవా, లారీస్ ఇక్కడ రాదు. Okay, only cars, four wheelers మాత్రమే ఇక్కడికి వస్తాయి, ఎయిట్ వీలర్స్ ఇంతవరకు రావు.
Four wheeler four wheelers మాత్రమే రావు,
ఓకే, సో ఫోర్ వీలర్స్ వరకు ఆ టైర్కి సంబంధించిన ప్రతి ప్రాసెస్ వర్క్ మీరు చేస్తారు.
చేస్తాం
బట్ ఎంత చిన్న ఇన్స్ట్రుమెంట్ ఉందో కదండి, యాక్చువల్గా ఇవన్నీ ఎలా చూస్తారని చాలా డౌట్ ఉంటుంది.
డౌట్ ఉంది.
బట్ చిన్న ఇన్స్ట్రుమెంట్ దీన్ని దాన్ని ఫిట్ చేసేసి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్తో టై చేసేస్తే ఇక్కడ మనకి మిషన్లో ఎంత బ్యాలెన్సింగ్ తప్పింది, ఎంత కావాలనేది చూపించేస్తుంది.
చిన్న అది కావాలంటే చూపించేస్తుంది.
సింపుల్.
ఓకేనే వచ్చేస్తుంది మనకు. ఎంత కావాలో చెప్పడానికి.
ఓకే రైట్, ఇక్కడ ఓకే అని వచ్చేస్తుంది. సో రాగానే వాళ్ళు టైర్ తీసేస్తున్నారు. ఓకే, సో నెక్స్ట్ అండి అక్కడ మనం వీల్ ని చేంజ్ చేసుకుంటాము, టైర్ చేంజ్ చేసుకుంటాము.
టైర్ టైర్ చేంజ్ అయిపోయింది. ఈ వీల్ అరేంజ్మెంట్ ఇది.
ఇది వీల్ అరేంజ్మెంట్.
ఇది ఇదేమో car steering, wheel balancing, car wheel arrangement అంటే మన స్టీరింగ్ క్రాస్ పోతుంటుంది కదా అండి.
నెక్స్ట్ ఆహా
క్రాస్ పోతుంటే జస్ట్ ఇప్పుడు మనం చూసుకోవాలంటే ఇది ఇక్కడ నాలుగు మన సెన్సర్ తోటి ఇక్కడ ఉన్నాయి కదా మేడం.
ఓకే,
ఇప్పుడు కొద్దిసేపు అయితే పెట్టేసి పెడతాండి. ఈ టైర్కి ఆ టైర్కి నాలుగు సెటిలైట్ తోటి ఇక్కడ పెడతాం. అక్కడ
ఓహోహో. సో ఒక టైర్ కి ఇంకొక టైర్ కి ఎంత బ్యాలెన్సింగ్ ఉంటుంది అండ్ సెన్సార్ ఎట్లా ఉంది, అవన్నీ కూడా ఈ మెషిన్ త్రూ మీరు చేస్తారు సిస్టమ్ లో.
బ్యాలెన్స్ ఉంటుంది, సెన్సర్ స్టీరింగ్ చేస్తాం సిస్టమ్.
ఇది చేస్తున్నప్పుడు చెప్పండి, మరొకసారి మనం చూద్దాం. ఓకే, సో ఇప్పుడైతే ఏం చేస్తున్నారండి?
ఇప్పుడు టైర్ ఫిట్టింగ్ అవుతుందండి.
టైర్ ఫిట్టింగ్ అవుతుంది.
స్టెప్ కాగానే
ఒకసారి చూసారా ఈ లోపల నుంచి ఎంత గ్యాప్ ఉందో మనకి. సో ఈ గ్యాప్ నుంచి సమ్ వైర్స్ పెట్టి
జర లైట్ అయింది అక్కడ
లైట్ వేయండి ఒకసారి. ఎస్, చూసారా మనకి వీల్స్ అన్ని కూడా ఎట్లాగా ఫిట్ చేస్తున్నారో. Some two three four processing work నడుస్తుంది. అక్కడ టైర్ మేనేజ్ చేస్తున్నారు, ఇక్కడ వీల్ ఎలా ఉండాలి, దాని ఎయిర్ ఎంత ఉండాలి చూస్తున్నాము. సో ఇప్పుడైతే ఇప్పుడు దీనికి సంబంధించి వీల్ ఫిట్ చేస్తున్నారు.
వీల్ ఫిట్ చేస్తున్నాము.
ఓకే,
ఇప్పుడు స్టీరింగ్ the steering అనేది మన కార్ స్టీరింగ్ అంటే క్రాస్ ఉంటాయి ఇట్లా.
ఆహా,
ఇప్పుడు దీనివల్ల సెన్సర్ అయితే ఫిట్ చేస్తాము.
సో ఇక్కడ ఫిట్ చేస్తారు.
ఫిట్ చేసి తెలిసిపోతుంది మనకు. ఇక్కడ వస్తుంది ఓకే అని చూపెట్టదాకానే ప్రింటెడ్ ఇస్తాం వాళ్ళకు, చేంజ్ చేస్తాము చేస్తాము.
ఆహా, ఓకే, సో ఆ ప్రాసెస్ కూడా మనం చేసేద్దాం. ఓకే,
కింద ఏమైనా ఉంటే ఇట్లా తక్కువ ఎక్కువ ఉంటే అక్కడ ఫోర్ ఫోర్ టైం వచ్చి చూస్తాం.
సో ఫోర్ వీల్స్ కూడా ఒకే బ్యాలెన్సింగ్ లో ఉన్నాయా లేదా, రైట్, అండ్ క్రాస్ ఉన్నాయా లేదా, ఎయిర్ ఎట్లా ఉండింది, అండ్ స్టీరింగ్ తో పాటు దాన్ని ఎట్లాగా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్ లోనే చూద్దాం.
రైట్, ఫోర్ ఎయిర్ ఉంది సరే చేయాలి చూపెడతాం,
సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ తెలిసిపోతుందండి.
తెలిసిపోతుంది.
ఫస్ట్ ఇది చేద్దాం. కంప్లీట్ గా కార్ కి సంబంధించి టైర్స్ ఫిట్ చేస్తున్నారు. ఎలా ఫిట్ చేస్తున్నారో ఒకసారి చూద్దాం. తర్వాత ఎట్లా ఓకే చేస్తారో కూడా చూసేద్దాం.
కార్ కనుక గ్యారేజ్కి వచ్చినట్లయితే అసలు కార్ ఎటువంటి కండిషన్లో వచ్చింది, దానికి ఏమేమి అవసరం ఉంది, ఆ ప్రస్తుతానికి ఇక్కడ ఒక కార్ ఉంది, అది ఏ కండిషన్లో వచ్చింది, ఆ కార్కి వీళ్ళు ఏమేమి ఫిట్ చేయాలనేది. సో మనకి మనం చూసినట్లయితే బేగం బజార్లో ఉన్న మమా టైర్స్ అండ్ వీల్స్ దగ్గర ఉన్నాము. ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉన్నారు. సార్ మీ పేరు?
నా పేరు ప్రవీణ్ కుమార్ అండి.
ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు.
ఉమ్.
సో ఇక్కడ ఒక కార్ వచ్చిందండి, ఫోర్డ్, రైట్?
అవునవును.
ఏంటండి దీని కండిషన్ ఏంటి?
దీని కండిషన్ ఏంటంటే ఇది టైర్స్ అనేది వన్ సైడ్ అరుగుదల అవుతుంటుంది అన్నట్టు.
ఒక సైడే అరుగుదల, ఎందుకలా?
ఒక్కసారి అరుగుదల అంటే దాన్ని బ్యాలెన్సింగ్ తప్పిపోతుంది అంటే స్టీరింగ్ ఉంటుంది కదా, అది క్రాస్ అయిపోతుంది. క్రాస్ ఉండడం వలన ఏమైపోతుంది అంటే టైర్ అనేది కరెక్ట్ ఉండాల్సిందే.
ఓకే,
అదేమైతుంది, స్టీరింగ్ క్రాస్ అనే బ్యాలెన్స్ తప్పిపోతుంది టైర్
అంటే యాక్చువల్గా ఫోర్ వీల్స్ ఒకేసారి రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఒక సైడే ఎందుకు అరుగుతుంది అనేది డౌట్ నాకు.
వెళ్తున్నా. అది అదే మీకు మీ తర్వాత చెప్తాను దానికి. ఇది మీ సిస్టమ్ మీద చూపెడితే మీకు అర్థం దాని దానికి తెలిసిపోతుంది అన్నట్టు.
ఓకే, సో సిస్టమ్ మీద మనకి ఏంటి ప్రాబ్లమ్, దాని కండిషన్ ఏంటనేది తెలిసిపోతుందా?
తెలిసిపోతుంది తెలిసిపోతుంది.
సో కార్ కనుక గరాజ్కి వచ్చినప్పుడు, షెడ్కి వచ్చినప్పుడు అసలు ఏ కండిషన్ లో వచ్చింది, దాని ప్రాబ్లం అంతా కూడా సిస్టమ్ చెప్తుంది అంటండి. ఒకసారి చూద్దామా, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చూద్దాం. ఓకే చూసాను. దీనికి సిస్టమ్ చూ చూపించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క నిమిషం, ఈ సెన్సార్స్ అన్నట్టు దీనికి ఫిట్ చేస్తాం అన్నట్టు.
ఫిట్ చేస్తారు.
సెన్సార్స్
ఓకే, ఫిట్ చేసేసారా?
సెట్ చేసేస్తాం.
సో ఇక్కడ మనం చూసినట్లయితే టూ టైర్స్ కి సెన్సార్స్ అనేవి ఫిట్ చేసేసారు.
ఫోర్ టైప్స్కి
ఫోర్ టైర్స్ కి ఫిట్ చేసేసారు. ఇక్కడ మనకైతే టూ టైర్స్ కనిపిస్తున్నాయి, క్లియర్ గా మనం చూడొచ్చు సెన్సార్స్ ఫిట్ అయిపోయింది.
left side and right side
Right side and left side కూడా. నెక్స్ట్,
డోర్లో కాదు
చూడండి.
ఓకే రైట్. సో చూసినట్లయితే ఫోర్ టైర్స్ కి మీరు సెన్సార్స్ ఫిట్ చేసేసారు.
ఫిట్ చేసాను,
ఒకసారి మనం ప్రాక్టికల్ గా చూద్దాం, గరాజ్ కి షెడ్ కి కార్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందని. ఆల్రెడీ వీల్స్ కి సెన్సార్స్ ఫిట్ చేసేసారు. ఇక్కడ కెమెరా ఉండింది అండ్ సిస్టమ్ లో దాని ప్రాబ్లం ఏంటో చెప్తారు. అయితే ఇక్కడ ఉన్న చిన్న టెక్నిక్ ఏంటంటే సెన్సార్ మధ్యలో ఎవరైనా అడ్డు ఉన్నట్లయితే ఈ కనెక్షన్ కట్ అయిపోతుంది అంట.
కట్ అయిపోతుంది.
చూద్దాం ఒకసారి. రైట్, నేను వెళ్ళనండి, మీరు వెళ్తారా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి,
రైట్, నేను వెళ్తా. ఓకే, సెన్సార్కి అడ్డున్నా నేను. రైట్, చూడండి. వావ్. ఓకే, ఇప్పుడు నేను సెన్సార్ నుంచి బయటకు వచ్చేస్తున్నా.
కనెక్ట్ అయిపోతుంది,
రైట్, సో క్లియర్ గా అర్థమవుతుంది కదా, సెన్సార్ మధ్యలో ఎవ్వరు ఆ మిడిల్లో ఉన్నా సరే సెన్సార్ కట్ అయిపోతుంది Because of ఇక్కడ కెమెరా ఉండింది కాబట్టి, అంతే కదండి.
కట్ అయిపోతుంది. కెమెరా అంతే అంతే అంతే
రైట్, కెమెరా ఉంది కాబట్టి మధ్యలో మనం ఎవరు వెళ్ళినా సరే అది డిస్కనెక్ట్ అయిపోతుంది. బట్ డైరెక్ట్ గా కెమెరా కనుక మనం సెన్సార్స్ ఇచ్చినట్లయితే మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు.
చూడవచ్చు.
ఇది వచ్చేసేయండి.
ఓకే బాయ్ స్టార్ట్ గారు
ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఇక్కడ మనం కెమెరాలో క్లియర్ గా చూడొచ్చు వీల్స్ ఏంటి అని, కండిషన్ ఏంటి, పొజిషన్ ఏంటి.
ఈ మనస్ పర్సన్ చూడవచ్చు. ఈ వీల్స్ పొజిషన్
కార్ బ్యాక్ వెళ్తుంది,
ఓకే
ఓకే ఫ్రంట్ కి వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఇండికేషన్స్ కూడా ఉన్నాయి, ఎక్కడ వరకు ఉండాలి ఏంటి అనేది మార్క్ కూడా చేసి ఉండింది, అంతే.
ఫ్రంట్కి వచ్చేసి ఇంటికి ఒక నిమిషం
Okay, left right. So మనం చూసినట్లయితే డౌన్ నుంచి క్లియర్ గా ఉండింది.
లెఫ్ట్ రైట్. మీ ఇంతకుముందు అడిగారు కదా మాకు ఎట్లా తెలవాలి టైర్ అలుగుదార ఎట్లా పోయింది వీల్ అన్నట్టు అన్నప్పుడు.
అవును, ఆహా
ఇప్పుడు స్టేట్ స్టీరింగ్ ఉన్నది కదా, ఈ స్టీరింగ్కి ఇది ఉన్నది, ఈ లైనింగ్ కనిపిస్తుందా?
ఆహా అవును,
ఈ లైనింగ్ అనేది అవుట్ అయిపోతుంది. ఈ లైనింగ్ అన్నట్టు స్టీరింగ్ది మన టైర్స్కు జాయింట్ ఉంటుంది అది.
ఆహా ఓకే, నాకు అర్థమైంది. I got it అండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవి రెండు టైర్స్, ఇది స్టీరింగ్.
స్టీరింగ్
ఈ ఈ రాడ్ ఉంది కదా, ఇది ఈ మిడిల్ లో ఉండాలి.
మిడిల్లో ఉంది, కరెక్ట్గా ఉండదు. ఇది ఈ మిడిల్లో ఉండదు స్టీరింగ్, కరెక్ట్ ఉండదు.
రైట్,
దీనికి క్రాస్ ఉంది అనుకో టైర్ ఎక్ బార్ క్రాస్ కరో
ఆహా ఓకే,
క్రాస్ అయిపోతుంది. ఇక ఈ పొజిషన్లో ఉంది అనుకో, ఈ ఈ పొజిషన్ తోడా క్రాస్ కరో, తోడా और తోడా క్రాస్ కరో, రైట్.
right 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 yes, clear గా తెలిసిపోతుంది.
అది మనకు క్లియర్ తెలుస్తుంది,
స్టీరింగ్ పొజిషన్ కనుక మారింది అని అంటే అది టైర్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, తెలిసిపోతుంది సిస్టంలో.
సో సిస్టమ్ లో తెలిసిపోతుంది మనకి.
ఇక ఇది ఉన్నదండి,
రైట్. యాక్చువల్గా చెప్పాలంటే స్టీరింగ్ ఇలా మిడిల్ లో ఉండాలి.
మిడిల్లో ఉండాలి.
అది లెఫ్ట్ గా జరిగితే లెఫ్ట్ టైర్స్ అరిగినట్టు, రైట్ కి జరిగితే రైట్ టైర్స్ అరిగినట్టు.
అడిగినట్టు రైట్ రైట్ అడిగిపోతుంది.
ఓ
అడిగినట్టు కూడా కాదు, కాకపోతే వన్ సైడ్ కూడా బండి వెళ్తుంటుంది అన్నట్టు, బ్యాలెన్స్ తప్పుతుంటుంది.
ఓ బ్యాలెన్స్ తప్పుతుంది.
అంటే లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది, రైట్ సైడ్ ఉంటే రైట్ సైడ్ వెళ్ళిపోతుంటుంది అన్నట్టు, బ్యాలెన్స్ తప్పిపోతుంటుంది.
ఆహా, okay okay done. Next.
తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు దాన్ని సెలెక్ట్ చేయాలంటే దీన్ని ఇప్పుడు దీని కిందికి వెళ్ళి దీని గ్రౌండ్లో గ్రౌండ్కి వెళ్ళి దీని స్టీరింగ్ సెట్ చేస్తారు అన్నట్టు కింద
ఆహా, ఓకే. ఇప్పుడు డౌన్కి వెళ్ళి మ్యాన్ పవర్ తో స్టీరింగ్ సెట్ చేస్తారు.
సెట్ చేస్తారు.
సో లైట్ వేద్దామండి ఇక్కడ. సో రాగానే టైర్స్ కి సెన్సార్స్ ఫిట్ చేసేస్తున్నారు. ఫిట్ అయిపోయిన తర్వాత అసలు ప్రాబ్లం ఏందనేది మ్యాన్ పవర్ తో, ఒక మ్యాన్ పవర్ తో దాన్ని సెటరైట్ చేస్తున్నారు. క్లియర్ గా చూడొచ్చు.
ఇక్కడ స్టీరింగ్ అనేది అది సెట్ చేస్తారు అన్నట్టు. అక్కడ క్యాంబర్, క్యాస్ట్రోల్, ట్రూ ఈ మూడింటి సెట్ అయిపోతుంది.
సో ఇక్కడ గ్రీన్ మార్క్ లో ఉన్నదంటే కరెక్ట్ ఉన్నట్టు. సో ఈ రెడ్ మార్క్ లో ఉంది అంటే మనం గ్రీన్ కలర్ లోకి చేంజ్ అయిపోవాలి.
కరెక్ట్ ఉన్నది, చేంజ్ అయిపోతుంది, చేంజ్ అయిపోవాలి.
రైట్, ఎలా అవుతుందండి?
ఇప్పుడు అదే ఇప్పుడు వీల్ అలాట్మెంట్ చేశారు కింద, దానివల్లనే అయిపోతుంది అన్నట్టు. అది
ఓకే ఓకే, ఆహా, మనం చెక్ చేసుకోవడం ఎలా మరి? ఎలా చెక్ చేస్తాము?
ప్రింటెడ్ ప్రింటెడ్ తోటి ఈ సెట్ అయిపోయింది.
ప్రింటర్ తోనా? ఓ
మనకి ఏంటంటే వాళ్ళ కస్టమర్కి ఏంటంటే బిఫోర్ ఆఫ్టర్, బిఫోర్ ఎట్లుందో ఆఫ్టర్ తర్వాత సెట్ చేసినాక ఆఫ్టర్
ఆహా, అంటే మీరు సిస్టమ్ లోనూ చూపిస్తారు, at the same time print out కూడా ఇస్తారు.
printer print ఇచ్చేస్తాను,
ఓకే డన్. డేటా కూడా మీ దగ్గర సేవ్ లో ఉంటుంది.
సేమ్ ఉంటుంది,
ఓకే, సో ఎప్పుడైనా వచ్చి అసలు ఏంటి అనే కండిషన్ కూడా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తర్వాత వచ్చి మళ్ళీ కూడా చేంజ్ చేయించుకోవాల్సి వస్తుంది.
ఓహో, ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ తర్వాత.
ఫోర్ తర్వాత ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ బండి మనది ఎప్పుడైనా హైవేలో పోతుంది, గుంతలు ఎక్కువ ఉంటాయి, స్పీడ్ బ్రేక్లు ఎక్కువ ఉంటాయి, అందువల్ల కొంచెం బ్యాలెన్సింగ్ అవుట్ అవుతుంది.
ప్రవీణ్ గారు, సాధారణంగా రోడ్లన్నీ సాఫీగా మన దగ్గర ఉండవు. అండ్ పెద్ద కార్లు ఉన్నప్పుడు విలేజెస్కి వెళ్తూ ఉంటారు. అక్కడ రోడ్ల పరిస్థితి మనకు తెలుసు, మట్టి రోడ్డు ఉంటది, ఇసుక రోడ్డు ఉంటది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు మనిషి ఎలా జాగ్రత్త తీసుకుంటారో, మనిషి మనం సేఫ్ గా ఉండాలంటే కార్ కండిషన్ కరెక్ట్గా ఉండాలి.
కరెక్ట్ ఉండాలి.
అంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాలి?
ఇప్పుడు మన tyre condition first of all air air కండి ఎయిర్ ఎయిర్ చూసుకోవాలి.
okay, ఎయిర్ ఎయిర్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. ఓకే, అండ్ డ్రైవ్ చేసేటప్పుడు తెలిసిపోద్దేమో కదా.
ఎయిర్ టైర్ కండి తెలిసిపోతుంది. Air కండి air first of all air చూసుకోవాలి.
okay, ఎయిర్ చూసుకోవాలి, గాలి.
టైర్ టైర్స్ గాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఉండాలి. ఆ తర్వాత మన కండిషన్ టైర్స్ ఎట్లా ఉన్నాయి, అరుగుదల ఎక్కువైపోయినాయా, అరుగుదల తక్కువ ఉన్నాయి,
సాధారణంగా ఎన్ని సంవత్సరాల వరకు కార్ టైర్స్ కెపాసిటీ ఉంటది అంటారు?
సంవత్సరాలు ఉండదు మేడం.
ఉండదు.
దాని మైలేజ్ అంటే కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది.
ఓ, కిలోమీటర్ బట్టి మన టైర్ కండిషన్ ఉంటుంది.
వన్ వన్ ల్యాక్ కిలోమీటర్స్ కొన్ని టైర్స్ వస్తాయి, కొన్ని ల్యాక్ ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ వస్తాయి.
ఓకే,
ఆ, ఇప్పుడు మనము అట్లనే ఇప్పుడు ఇంటికాడ టెన్ ఇయర్స్ పెట్టినా కూడా అరుగుదల ఏం కాదు.
అవును.
టైర్ నడవడం వల్లనే దాని టైర్ అనేది దాని అరుగుదల ఉంటుంది.
సో దాని రన్నింగ్ ని బట్టి టైర్ అరుగుదల అని ఉంటుంది. అండ్ మనం వెళ్ళే రోడ్డుని బట్టి కూడా ఉంటది.
రోడ్డు బట్టి రోడ్డు బట్టి ఈ ఎప్పుడు ఇట్లా మన టైర్స్ అనేటివి ఒక్క వన్ సైడ్ అరుగుదల అయిపోతాయి.
ఓకే.
అ- అరుగుదల ఎందుకు వస్తాయంటే వీల్ అలాట్మెంట్, స్టీరింగ్ సరిగ్గా ఉండకపోవడం వల్ల వన్ సైడ్ వెళ్ళిపోతుంది.
ఆహా ఓకే.
వన్ సైడ్ వెళ్ళిపోయినా టైర్ అనేది ఇట్లా వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఆహా సో స్టీరింగ్ ఒకవేళ ఇబ్బందిగా ఉంటే టైర్ కూడా ఇలా వెళ్ళిపోతుంది.
స్టీరింగ్ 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 కరెక్ట్ ఉంటే ఇది ఇట్లా ఉంటుంది. స్టీరింగ్ క్రాస్ ఉందంటే టైర్ క్రాస్ అయిపోతుంది.
సో ఇందాక మనం చూసాం కదా.
చూడ టైర్ టైర్ అనేది వన్ సైడ్ వెయిట్ పడుతుంది.
ఆహాహా
వన్ సైడ్ వెయిట్ వెయిట్ ఉండడం వల్ల అరుగుదల ఒకదైనా ఇక్కడ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ టైంలో మనకు వచ్చి అలాట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది.
యాక్చువల్గా హ్యూమన్ బాడీకి సంబంధించి ఎంత జాగ్రత్తలు తీసుకుంటామో, ఎంత కేర్ ఉంటుందో, కారుకి సంబంధించి కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే, అంతే. అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది.
మన దగ్గర ఎన్ని ఆర్గాన్స్ ఉన్నాయో సో దీంట్లో కూడా పార్ట్స్ కూడా అలా ఇంపార్టెంట్.
ఆ, అన్ని అవును
ఎప్పుడు స్టీరింగ్ పర్ఫెక్ట్ లెవెల్లో ఉండాలి, ఎందుకంటే స్టీరింగ్ కనుక ఇబ్బంది పడుతుంది అంటే ఆ ఎఫెక్ట్ టైర్స్ మీద పడుతుంది, అంతే కదా,
ఉండాలి. టైర్స్ టైర్స్ మీద పడుతుంది, టైర్స్ మీద పడుతుంది, మన పైన కూడా పడుతుంది.
మన మీద కూడా పడుతుంది, రైట్. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త.
ఓకే, సో టైర్స్ అవన్నీ కూడా ఇది ఎంత ప్రాసెస్ పడుతుందండి?
వన్ అవర్ పడుతుందండి.
వన్ అవర్ పడుతుంది.
వన్ అవర్
అండ్ సాధారణంగా కార్ కొనుక్కునేటప్పుడు ఏం ఇబ్బంది ఉండదు, కానీ దాని మెయింటెనెన్స్ అప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది.
ఉండదు. చిన్న చాలా
కొంతమంది ఏం ఖర్చు పెడతామని చెప్పి లైట్ తీసుకుంటూ ఉంటారు, రైట్.
ఉంటారు ఉంటారు.
మీరేం చెప్తారు, కొన్న దగ్గర నుంచి ఎన్ని మంత్స్కి ఒకసారి అంటే ఏం లేకపోయినా సరే జస్ట్ చెక్ చేయించుకోవడానికి రావాలా?
దా జస్ట్ చెక్ చేసుకుని రావచ్చు మనం.
ఇప్పుడు మనకు చెప్తారు కదా జనరల్ చెకప్కి వెళ్ళండి అని.
ఇప్పుడు జనరల్ చెకప్కి వెళ్ళండి. ఎప్పుడు నేను ఎప్పుడు వెళ్ళాలంటే లాంగ్ జర్నీ చేసినప్పుడు, లాంగ్ జర్నీ చేసినప్పుడు అయితే కంపల్సరీ షెడ్డుకు తీసుకెళ్ల్సిందే.
ఓకే ఓకే
సర్వీసింగ్కి కంపల్సరీ తీసుకెళ్ళి, మెకానికల్ ఓకే కండిషన్లో ఉందంటే తీసుకెళ్ళాలి.
ఓకే
నా మన లోకల్లో అంటే సరిపోతుంది. హైవేలో ఇప్పుడు రోడ్స్ అనేది మన రోడ్స్ అనేది hundred one fifty range speed ఉన్న రోడ్స్ ఉన్నాయి.
speed అవును,
దానివల్ల అయితే కంపల్సరీ మనం ఇబ్బంది ఉంటుంది.
ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది.
అందువల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లాంగ్ జర్నీ చేస్తే compulsory servicing compulsory.
Okay,
Okay, mechanical okay, condition okay అంటే ఓకే, డ్రై
తీసుకోండి. బట్ ప్రవీణ్ గారు చెప్తున్నట్టు ఒకవేళ మనం ఏదన్నా లాంగ్ జర్నీ చేసాము అని అంటే అది ఇబ్బంది ఉంది లేదన్నది పక్కన పెట్టేస్తే హ్యూమన్ బాడీకి జనరల్ చెకప్ ఎలా అవసరమో కారు కూడా అలానే అవసరం.
రైట్ అవసరం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సేఫ్గా ఉండాలి. రోజు కార్లు వాడుతున్నాము అని అనుకుంటే ముందుగానే మన కారు జాగ్రత్తగా ఉండాలి, తర్వాత మన జాగ్రత్తలు తీసుకోవచ్చు.
జాగ్రత్త జాగ్రత్త తీసుకోవచ్చు. అంతే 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 అంతే.
ఎందుకదండి? ఎందుకంటే ఎక్కడ ఏ రోడ్లు ఎలా ఉన్నాయో మనకి తెలియదు, కండిషన్స్ మారిపోతున్నాయి, అండ్ ఒకేలాంటి రోడ్స్ లేవు.
తెలియదు, రోడ్స్ లేవు,
కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయి, కొన్ని ఆ ఇసుక రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇసుక రోడ్లలో శాండ్ రోడ్స్ వెళ్ళినప్పుడు స్కిడ్ అవుతూ కూడా ఉంటాయి సమ్ టైమ్స్.
సైన్ రోడ్స్ ఉంటాయి, సిస్కట్ ఉంటాయి. ఇంకా ఇప్పుడు హైవేలో కూడా four five speed breaks at a time five కూడా వేసినాడు.
అవును అవును
దానివల్ల కూడా మన బండి జంపింగ్ అవుతుంది.
అవును
జంపింగ్ అయ్యే వల్ల కూడా కొంచెం మన క్రాస్ అయ్యేది అలాట్మెంట్
రైట్. ఇన్ జనరల్ గా మనం చెప్తాం, మనం వెళ్తున్నప్పుడు మనకు నెక్ పెయిన్ అనిపిస్తూ ఉంటది ఈ speed breakers. The same time car కూడా అలాంటి జర్క్స్ ఇస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
వైబ్
అండ్ చాలా మంది సర్వీసింగ్ చాలా కాస్ట్లీ అనుకుంటారండి, మీ దగ్గర ఎలా ఉంటుంది సర్వీసింగ్?
మా దగ్గర చాలా నార్మల్ ఉంటుందండి మా దగ్గర రీజనబుల్ ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అండి.
రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటుంది. ఇది మనం ఎక్కడ ఉందంటే ఒకసారి అడ్రస్ చెప్తారా? బేగం బజార్ లో ఉండింది,
ఇది Begum Bazar, near by Begum Bazar, Begum Bazar near by Afzal నుంచి కూడా వస్తుంది, అఫ్జల్గంజ్.
near by Begum Bazar, Afzalgunj. Okay,
ఇది actually Usman Shahi, Usman Shahi near by Afzalgunj, Begum Bazar మధ్యలో ఉంటుంది ఇది.
ఆహా, Afzalgunj and Begum Bazar also మధ్యలో ఉంటుంది. శ్రీ మమా టైర్స్ అండ్ వీల్స్.
మామా టైర్స్.
ఓకే,
ఈ టైర్ మార్కెట్ ఇది యాక్చువల్లీ టైర్ మార్కెట్ అంటే ఓల్డ్ టైర్ మార్కెట్. ఈ నవాబు కాలం నుంచి టైర్ మార్కెట్ ఇది.
ఆహా, ఓ నవాబు కాలం నుంచి ఉన్న టైర్ స్ట్రీట్ ఇది, గల్లీ. ఎస్ రైట్, ఎందుకంటే ఆ చివరి చివరి వరకు అన్ని టైర్సే ఉన్నాయి.
టైర్స్
ఓకే, అండ్ అన్ని రకాల టైర్స్ కూడా మీ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
అవైలబుల్ బ్రాండ్స్, అన్ని అన్ని బ్రాండ్స్, నాన్ నాన్ బ్రాండెడ్ ఏమున్నాయి అన్ని బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్ అండి.
అండ్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి కదండి. ఏముండదు అంటే మినిమం ఒక్కొక్క టైర్ ఎంత పడచ్చు కాస్ట్?
అంటే రేంజ్ అన్నట్టు చెప్పలేము అండి. అంటే ఇప్పుడు టూ వీలర్స్ ఉన్నాయి, టూ వీలర్ బైక్స్ ఉన్నాయి, ఫోర్ వీలర్ ఫోర్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓకే, అంటే మినిమం ఎంత ఉండొచ్చు?
వెరైటీస్ వెహికల్స్ మినిమం థౌజండ్ నుంచి
థౌజండ్ నుంచి
heavy truck heavy truck lorry truck అంటే thirty thousand forty thousand
ఆహాహా అంటే మనకి ఒక ఒక వన్ థౌజండ్ నుంచి thirty to forty thousand వరకు టైర్స్ ఉన్నాయి.
forty thousand
అవి బ్రాండ్స్ బట్టి మారిపోతూ ఉంటాయి.
మారిపో
సో మనకి కావాల్సిన టైర్స్ అయితే మనం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అండ్ సర్వీస్ ఛార్జెస్ కూడా బయట వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు ఇంకో కొంచెం తక్కువకే చేస్తారంట. ఎందుకంటే ఎప్పటి నుంచో నవాబుల కాలం నుంచి ఉంది అండ్ వీళ్ళు తాత ముత్తాతల దగ్గర నుంచి వీళ్ళు ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి. సో ఈ సరౌండింగ్స్లో ఎవరున్నా సరే మిమ్మల్ని అప్రోచ్ అయితే మంచిది.
అప్రోచ్.
Thank you so much అండి ప్రవీణ్ గారు. అసలు ఎలా ఫిట్ చేస్తారు, ఆ వీల్ అలైన్మెంట్ అంటే ఏంటి, కండిషన్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Okay, thank you ma'am,
Thank you so much అండి.
thank you thank you.